So thanks to all the memers, it was fun. అంటే it is not hurting, but it was fun.
వాళ్ళ క్రియేటివిటీ నిజంగా హ్యాట్స్ ఆఫ్. అంటే వాళ్ళు చేసి పర్ఫెక్షను, చేసి టైమింగ్. అంటే నేనైతే సంవత్సరాలు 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 చేస్తాను, ఇలా రిలీజ్ అయిందంటే అలా చేస్తూ ఉంటారు వీళ్ళు మీమ్స్.
అవును,
Really hats off.
మళ్ళీ ఇప్పుడు మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ తర్వాత వాళ్ళకి ఎప్పుడు అవకాశం ఇస్తారంటారు?
వాళ్ళకి నేను పెద్ద అవకాశం ఇవ్వక్కర్లేదు, వాళ్ళు నేను ఏం చేసినా వాళ్ళు వేసుకుంటూనే ఉంటారు నన్ను.
అంటే కాదు, నెక్స్ట్ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో దాని గురించి వాళ్ళు మీమ్స్ వేసుకోవాలి కదా.
నేను చెప్పక్కర్లేదు, నేను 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 చేయకపోయినా ఎప్పుడు స్టార్ట్ చేస్తానన్న దాని మీద కూడా మీమ్స్ చేస్తారు, వాళ్ళు వేసేస్తారు.
వాళ్ళే వేస్తున్నారా? ఈ మధ్య మీరు వాళ్ళ డేట్లు చూసుకొని మీ డేట్లు పెట్టుకుంటున్నారా?
నో, బట్ కాకపోతే నిజంగా ఆయన అన్నట్టు ఈ వన్ సైడ్ కొట్టుడున్న ఈ ఇంటర్వ్యూలో ఆవిడ దగ్గర నుంచి రావడమే తప్ప అదే మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన మీమర్స్ అందరికి కూడా హ్యాట్స్ ఆఫ్ నిజంగా.